నమస్తే అందరికీ, ఉగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజే తీసామన్నమాట ఉగాది పండుగ రోజు ugadi pachadi మా అమ్మ చేసింది. ఇది చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ చేసి పెట్టాను కానీ దానికన్నా ఇది చాలా బాగుంటుంది అనమాట. అందుకే మళ్ళీ వీడియో తీసి పెడుతున్నాను, ఒకసారి చూసేయండి వీడియోని. ugadi pachadi ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఉగాది పచ్చడికి వేప పువ్వు చాలా ముఖ్యమైనది. బాగా చెరిగి చెరిగి వేప అంతా పడేసి చిన్న చిన్న మొగ్గలు, ఇదిగో రెక్కలు మాత్రమే వేప పువ్వు. ఇప్పుడు చెరిగి రెక్కలు మాత్రమే తీస్తాం అన్నమాట. ఇదిగో కింద పడతా ఉన్నాయి రెక్కలు, అవి మాత్రమే మనం ఉగాది పచ్చడికి వాడాలి, బాగుంటుంది. మొగ్గలు మొగ్గలుగా ఉంటే అసలు తిన్న లోపలికి కూడా నేను నవల బుద్ధి కాదు. రెక్కలు ఇట్లా పువ్వు రెక్కలు ఉంటేనే.
మేము తాత ఇట్లనే చేసేవాడు.
మామూలుగా అయితే పూత అంతా ఇట్లా కలిపి వేసేస్తారు అనమాట. చాలా వరకు పెద్దకి ఈ కొమ్మలు తీసేసి బుజ్జి బుజ్జి రెమ్మలు తీసేసి వేస్తారు. మేము మాత్రం మా మమ్మీ మాత్రం ఓపికగా ఇట్లా చేస్తుంది అనమాట. కడిగేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడు భలే ఉంది కదా పూత, బుజ్జి రెక్కలు, చిట్టి చిట్టి రెక్కలు, అయ్యే చాలా బాగుంటాయి. కొంచెం టైం పడుతుంది కానీ రెక్కలతో ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది, పూతలు మొగ్గలతో కాకుండా.
మళ్ళీ అన్నంలో పడుతాం
ఏది వీడియో తీస్తున్నావా?
మామిడికాయని చెక్కు తీసి పెట్టుకో. యా మామిడికాయ చెక్కు తీసేసుకుంటున్నాము. చిన్న చిన్న ముక్కలు, మరీ అంత పుల్లగా లేకుండా కొంచెం ఒగరుగా ఉంటేనే బాగుంటుంది.
నీకు ఆడ పెట్టి మా గప్ప దొలేస్తుంది.
ముందుగానే బెల్లం నానబెట్టేసుకున్నాం ఇట్లాగా. ఎంత వేసావు?
ఒక అరకిలో బెల్లం అనుకో, నాలుగు వందల గ్రాములు.
నాలుగు వందల గ్రాముల దాకా. అంటే పులుపు అవి చూ మనం నైవేద్యం పెట్టేటప్పుడు చూసుకోమన్నమాట.
ఏడ పెట్టేదే అన్నీ అన్నీ.
మామిడికాయ ముక్కలు వేసేసాము. బెల్లం కూడా కరిగిపోయింది, ముందుగా నానబెట్టేసుకున్నాం కాబట్టి. నైవేద్యం పెట్టేటప్పుడు మనమైతే టేస్ట్ చేయం కదా, అట్లనే ఉంటుంది అనమాట.
చింతపండు.
చింతపండు కూడా ముందుగా నానబెట్టేసుకున్నాం అనమాట. చిక్కగా గుజ్జు తీసుకొని అందులో వేసుకుందాము. చిక్కగా గుజ్జు తీసుకొని వేసుకోవాలన్నమాట.
ఫస్ట్ అయితే అందరికీ ugadi శుభాకాంక్షలు. మేము ugadi రోజే ఈ వీడియో తీస్తున్నాం పొద్దున్నే. వీడియో తీసి ఆల్రెడీ పోస్ట్ చేశానులే, కానీ ఇది మా అమ్మ చేసే తీస్తుంది అనమాట. కారం కొంచెం అంటే కొంచెం, సాల్ట్ కూడా కొంచెం. ఇప్పటిదాకా ఎన్ని అయినాయి? చింతపండు, బెల్లం, మామిడి మామిడిది ముక్కలు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వచ్చేసినాయి. ఇంకొకటి ఫైనల్ టచ్, ఇదే అసలు సిసలైనటువంటిది. కడిగి పెట్టుకున్నాం అనమాట. వేప పువ్వు రెక్కలు వేసి అయిపోయింది. ఇలా కలిపేసుకుంటే పిసికేసుకుంటే చేతులతోటి అయిపోయినట్టే. షడ్రుచులు ugadi pachadi. ఇంకా మామిడికాయ అయితే కొంచెం పిందులుగా ఉంటే కొంచెం ఒగరుగా అట్లా ఉంటుంది అనమాట, ఒగరు కోసం. కానీ ఇప్పుడు ఆ టైప్లో దొరకాలంటే కష్టం అయిపోయింది అనమాట, చెట్టు ఉంటే తప్ప. ఏది అందుబాటులో ఉంటే అది తెచ్చుకోవడమే మామిడికాయలు. ugadi pachadi అయిపోయింది.